Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్యకి ప్రపోజ్ చేసిన రాజ్, పెళ్లి ముహూర్తాలు పెట్టించిన దుగ్గిరాల కుటుంబం, షాక్లో యామిని రుద్రాణి. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే జనాభా లెక్కలంటూ పంపించిన యామిని రుద్రానికి ఇద్దరికీ కూడా చుక్కలు చూపించేలాగా చేస్తుంది స్వప్న. తను నా చెల్లెలు, ఈ ఇంటి సభ్యురాలు కాదు, కానీ నా చెల్లెలు కాబట్టి ఈ ఇంటికి కోడలు వరసే అవుతుంది, అలాగే మనవరాలు వరసే అవుతుంది, అది కూడా మీకు తెలియదా అని చెప్పి స్వప్న అయితే ఇక వెంటనే కూడా ఆ జనాభా లెక్కలు ఆయనకి చెప్పడంతో ఒక్కసారిగా ఇక రాజు అయితే, అంటే నాలాగే కళావతి గారు కూడా త్వరలోనే ఇంటికి మనవరాలన్నమాట, నేను దత్త మనవడినైతే దత్త మనవరాలన్నమాట అని చెప్పి మురిసిపోతూ ఉంటాడు రాజ్. ఇక ఒక్కసారిగా ఇక రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. ఇదిగో బాబు, నీ లెక్కలన్నీ పూర్తయినాయి కదా, ఇక్కడి నుంచి బయలుదేరు అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక యామిని పంపించిన వ్యక్తి అయితే. ఇక రాజు అయితే కళావతిని చూస్తూ ఉంటే కావ్య అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి కళావతి గారు నన్ను చూడగానే చిర్రుబుర్రులాడుతున్నారు అని చెప్పి ఇక కోపంతో ఇక అక్కడి నుంచి వచ్చి, ఏంటి ఏంటి మీరిద్దరూ కలిపి నాకు ఏదైనా సలహా ఇవ్వచ్చు కదా అనగానే, ఇదిగో మనవడా, నువ్వు ఇందాక మంచి పాట పాడి కళావతికి మంచిగా నవ్వించావు, కళావతి మనసులో నువ్వు ఉన్నావురా మనవడా, అది మాత్రం పక్కా. ఇప్పుడు నువ్వు చెయ్యాల్సింది ఒక్కటే ఒకటి అనగానే, ఏం చేయమంటారు అనగానే, ఏం చేయమండమేంటి, అటు చూస్తే యామినితో పెళ్లి ముహూర్తాల వరకు వెళ్ళిపోయావు, ఇటేమో మా మనవరాల్ని ప్రేమిస్తున్నానని చెప్తున్నావు, కాబట్టి ఇంకా ఆలస్యం వద్దు, ఖచ్చితంగా రేపొచ్చి కళావతికి ప్రపోజ్ చెయ్యి, అప్పుడు హ్యాపీగా మీ ఇద్దరు ఒక్కటవ్వచ్చు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అయ్యో నానమ్మగారు, మీరు ఇప్పుడు జనరేషన్లో పుట్టిన వాళ్ళు, మీరు ఎప్పుడో పుట్టేసి చాలా అన్యాయం అయింది. నిజంగా నేను ఖచ్చితంగా ఈరోజు రాత్రంతా బాగా ఆలోచించుకొని రేపు పొద్దున్నే వచ్చి కళావతికి ప్రపోజ్ చేసి మ్యారేజ్ చేసుకోమని అడుగుతాను అని చెప్పి రాజు అయితే చాలా సంబరపడిపోతూ అపర్ణకి ఇందిరాదేవికి చెప్తాడు. ఇంకా ఎందుకు ఆలస్యం మనవడా, వెళ్ళు వెళ్ళి రేపు పొద్దున్నే త్వరగా రా అని చెప్పి ఇక ఇంటి నుంచి వెళ్ళిపోతాడు రాజు అయితే. ఇలా ముగ్గురు మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా ఇక రుద్రాణి అయితే వింటూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇందిరాదేవి అలాగే అపర్ణ కావ్య దగ్గరికి వస్తారు. కావ్య కావ్య అని చెప్పి ఇక రాగానే, ఏంటి అత్తయ్య గారు అతన్ని చూస్తుంటే జాలనిపిస్తుంది, నా వెనకాలే తిరుగుతున్నారు, ఆయనకి మీరు నా భర్తే అని చెప్పి చెప్పలేను, అతని ప్రేమని అతని పడుతున్న తపని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనగానే, నోరు మూసుకో, ఒకప్పుడు నిన్ను రాజ్ ఎన్ని రకాలుగా బాధ పెట్టాడు, నువ్వు ఎంత ఇదిగా నీ ప్రేమను ఇస్తున్నా వాడు దూరం పెట్టేవాడు. ఇప్పుడు ఆ దేవుడు మహిమ వల్ల వాడి మనసులో ఉన్న ప్రేమ అంతా నీకు వెళ్ళగక్కుతుంటే ఇప్పుడు జాలి పడతావేంటి? అందుకే అంటారు, ఇదిగో ఇలా తింగర వేషాలు వేస్తే ఇలానే జరుగుతుంది అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. సరే ఏంటమ్మమ్మ ఏం చెప్పడానికి వచ్చారు అనగానే, వాడు రేపు పొద్దున్నే వస్తున్నాడు అనగానే, రేపు పొద్దున కూడా వస్తున్నారా అనగానే, మరి రేపు పొద్దున్నే కాదు శాశ్వతంగా ఇక్కడే ఉంటాడు, రేపు పొద్దున్నే వచ్చి నీకు ప్రపోజ్ చేస్తాడు, అలాగే ఇక నువ్వు కూడా వాడు చెప్పినట్టుగా వినాలి, నువ్వు కసురుకోకూడదు అనగానే ఒక్కసారిగా, అయ్యో అమ్మమ్మ గారు ఆయన నన్ను ప్రపోజ్ చేస్తారా? వద్దమ్మమ్మగారు, ఆయన మనసులో నేనున్నానని నాకు తెలుసు, కానీ ఆయన్ని అనవసరంగా స్ట్రెస్ తీసుకుంటే మళ్ళీ అతనికి ఏమైనా ప్రమాదం జరుగుతుంది అనగానే, చూడు కావ్య, ప్రతిసారి కూడా నా కొడుకేమీ స్ట్రెస్ ఫీల్ అవ్వడు, ఇది వాడికి ఆనందం కలిగించే విషయం. వాడికి గతాన్ని గుర్తు చేస్తున్నావా ఏంటి వాడు స్ట్రెస్ ఫీల్ అవ్వడానికి? వాడి మనసులో ఉన్న మాట నీతో చెప్తాడు అంతే, దానికోసం నువ్వు టెన్షన్ తీసుకోవద్దు, రేపు కోసం నువ్వు కూడా ఫుల్గా ప్రిపేర్ అవ్వు అంతే అని చెప్పి ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రుద్రాణి ఇటు కావ్య దగ్గర చెప్పిన మాటలన్నీ కూడా వినేస్తుంది. అంటే ఈ అత్త కోడలు ఇద్దరు కలిసి ఆ రాజుని ఇంటికి రప్పించడం కోసం ఎంతగా ఇక ప్లాన్ వేశారనమాట. అర్జెంటుగా రుద్రాణి అర్జెంటుగా యామినికి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి ఇక యామినికి ఫోన్ చేస్తుంది రుద్రాణి. చెప్పండి చెప్పండి రుద్రాణి గారు, అక్కడ ఏం జరుగుతుంది అనగానే, ఏం జరగాలి, అంతా జరిగిపోయింది. నువ్వు పంపించిన జనాభా లెక్కల వాడిని నా కోడలైతే వెళ్ళిపోయేలా చేసింది. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజ్ కావ్యని ఒక్కడు చేసే ప్రయత్నంలో ఫుల్లుగా ఇక వాళ్ళిద్దరినీ ఒక్కడు చేసే వరకు వదిలిపెట్టేలా లేరు. నువ్వేమో అక్కడ ఇక్కడ కూర్చొని అక్కడి నుంచి ఇక ఇక్కడ ఏం జరుగుతుందా అని నాకు కాల్ చేస్తున్నావా అనగానే, ఏం జరిగింది చెప్పండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు చెప్తుంది రుద్రాణి, రేపు రాజ్ ఈ ఇంటికి వచ్చి కావ్యకి ప్రపోజ్ చేస్తాడంట. ప్రపోజ్ చేసిన తర్వాత ఏమవుతుందో నేను చెప్పనవసరం లేదు కదా, అందుకే నువ్వు ఏం చేస్తావో ఏ రకంగా ప్లాన్ చేస్తావో నాకు తెలీదు, రాజ్ ఈ ఇంటికి రావడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పి అనగానే ఇక వెంటనే యామిని అయితే సరే సరే నేను ఖచ్చితంగా ఆ ఇంటికి రాజుని రానివ్వకుండా చూస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఏంటి రేపు కళావతికి ప్రపోజ్ చేస్తావా రాజ్, ఎలా వెళ్తావో నేను కూడా చూస్తాను కదా, చెప్తాను అని చెప్పి ఇక బాగా గట్టిగా ప్లాన్ చేయడానికి అటు ఇటు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు మమ్మీ, నువ్వు చెప్పినట్టుగా రాజ్ ఈ ఇంటికి రాకుండా అస్సలు ఉండడు మమ్మీ, ఖచ్చితంగా వస్తాడు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యని ప్రేమిస్తున్నానన్నమాట చెప్పే వరకు వదిలిపెట్టడు రాజ్ అనగానే, అవునరా, ఈ యామిని నమ్ముకొని మనం అనవసరంగా తప్పు చేస్తున్నామా లేదంటే ఏం చేస్తున్నామో అర్థం కావట్లేదు. లేదు లేదు, యామిని కరెక్ట్గానే చెప్పింది, ఈ ఇంటికి రానివ్వనని చెప్పింది కదా, సరే చూద్దాం అని చెప్పి ఇక మొత్తానికైతే సైలెంట్ అయిపోతారు. ఇక రాజు అయితే ఇంటికి రావటం చూసి యామిని, ఇక రాజ్, నీ మనసులో ఉన్న ప్రేమని నీ భార్యకే నువ్వు ప్రపోజ్ చేద్దామని చూస్తున్నావా? మరి నేనేమైపోవాలి? ఇక్కడ పెళ్లి శుభలేఖలు పెట్టుకొని అటు ప్రపోజ్ చేయాలనుకుంటున్నావంటే నన్ను పక్కన పెట్టేద్దామనే ఆలోచనలోనే ఉన్నావన్నమాట. అందుకే నేను ఇక నువ్వు ఖచ్చితంగా రేపు గడప దాటకుండా, ఒకవేళ దాటితే గీడితే ఎట్టి పరిస్థితుల్లోనూ హాస్పిటల్కే దాటాలి తప్పించి దుగ్గిరాల ఇంటికి కాదు అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక వాళ్ళ డాడీకి వాళ్ళ మమ్మీకి అయితే ప్లాన్ చేసి చెప్తుంది. ఖచ్చితంగా డాడీ, మీరు నా కోసం ఒకసారి హార్ట్ అటాక్ వచ్చేలాగా చేశారు, అప్పుడు రాజ్ పెళ్ళికి ఒప్పుకున్నాడు, ఇప్పుడు కూడా ఇక త్వరలోనే పెళ్ళి అని చెప్పి ఇక రాజ్కి తెలియాలి. అలాగే వీలుంటే నా మెడలో మూడు ముళ్ళు రాజ్ వేసేలాగా చెయ్యండి చాలు, ఇక జీవితాంతం నేను చాలా హ్యాపీగా ఉంటాను డాడ్ అని చెప్పి అనగానే, ఏం చేయమంటావు బేబీ, నీకోసం ఏమన్నా చేస్తాం అనగానే రేపొద్దున్నే ఇక రాసా కావ్యకి ప్రపోజ్ చేయడం కోసం దుగ్గిరాల ఇంటికి వెళ్తున్నాడు. అక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయేలాగా చెయ్యాలి. అలాగే ఇక మీరు నా కోసం అలాగే ఇక రాజ్ కోసం బెంగపడుతూ ఉన్నట్టుగా నటించి కాస్త హెల్త్ ఇష్యూ వచ్చేలాగా చెయ్యండి. ఇక ఇక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళి రాజ్ని అక్కడే ఉంచేస్తాను అనగానే ఇక వెంటనే సరే సరే నువ్వు సైలెంట్గా ఉండు బేబీ, రేపు రాజ్ దుగ్గిరాల ఇంటికి వెళ్ళడు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ అయితే రూములో పడుకొని ఇక నిద్ర రాకుండా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటి కళావతి గారి గురించి నాకు అసలు నిద్ర పట్టడం లేదు, రేపు ఏ డ్రెస్ వేసుకోవాలి, కళావతిని ఆకర్షించాలి అంటే ఖచ్చితంగా నేను ఏ రకంగా మాట్లాడాలి, ఆ కళ్యాణ్ని నమ్ముకొని చాలా పెద్ద తప్పు చేశాను, వాడు మొత్తానికి వాడు సంతకం పెట్టి లెటర్ మొత్తం చెడగొట్టేశాడు. ఇప్పుడు అలా కాదు, నా మనసులో ఉన్న మాటలు మొత్తం కూడా తెల్ల కాగితం మీద రాయడం కంటే కూడా మనసు విప్పి మాట్లాడడమే కరెక్టు. అందుకే ఈరోజు ఖచ్చితంగా నేను ఏం మాట్లాడాలో ముందే ప్రిపేర్ అయిపోవాలి అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఇక మాట్లాడుకుంటూ ఉంటాడు.
కళావతి గారు I love you అని చెప్పి అద్దం ముందు చెప్పుకుంటూ, చిచ్చి సింపుల్గా ఇలా బాలేదు, మరి ఎలా చెప్పాలి, ఖచ్చితంగా కళావతి గారికి నేను చెప్పే ప్రపోజ్ ఎప్పటికీ కూడా మిగిలిపోవాలి అంటే ఖచ్చితంగా కళావతి గారికి ఏదైనా మంచి రింగ్ ప్రజెంటేషన్ చెయ్యాలి అని చెప్పి ఇక డైమండ్ రింగ్ని ఒకటి ఆర్డర్ పెడతాడు. ఇక వెంటనే కూడా రేపు మార్నింగే వచ్చి కలెక్ట్ చేసుకుంటాను అని చెప్పి ఇక చెప్తాడు. ఇక మొత్తానికైతే ఏదైనా మంచి ప్లేస్ అయితే కళావతి గారిని ఇక ఎక్కడికి వెళ్లకుండా ఏ పనులు చేయకుండా నాతో పాటే ఉండేలాగా చేసి కళావతికి ఇక నా మనసులో ఉన్న ప్రేమ అంతా చెప్పేస్తాను అని చెప్పి ఇక ఏ ప్లేస్ అయితే బాగుంటుందబ్బా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక అపర్ణ ఫోన్ చేస్తుంది. బాబు రాజ్ సారీ రామ్ అనగానే, ఆ చెప్పండమ్మా ఏంటి ఈ టైంలో కాల్ చేస్తారు అనగానే, రేపు మంచి రిసార్ట్ అయితే మీకోసం ఇక బుక్ చేశాము, అక్కడికి వెళ్ళి నువ్వు కళావతికి ప్రపోజ్ చెయ్యి అనగానే, అదేంటి ఇంటికి కదా, ఇంటికేమో అనుకుంటున్నాను అనగానే, మీ ఇంటికైతే అది అటు ఇటు తిరుగుతూ ఏదో రకంగా ఎవరో ఒకరు డిస్టర్బ్ చేస్తారు, నేను చెప్పిన ప్లేస్కి అయితే మీరు ఎప్పుడూ కూడా డిస్టర్బ్ అవ్వరు, హ్యాపీగా మీరు చక్కగా అక్కడే ఉండి అన్ని విధాలా మాట్లాడుకొని వీలైతే పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించేయచ్చు అనగానే, అబ్బా ఎంత మంచి మాట చెప్తున్నారు, నాకు ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు కళావతి కలవాలా అనిపిస్తుంది, మీరు చెప్పినట్టుకి మీరు చెప్పిన ప్లేస్కే వెళ్ళి మేమిద్దరం కూడా ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకొనే వస్తాము అని చెప్పి ఇక రాజ్ అయితే చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే యామిని అయితే, చూడు బావా నువ్వు ఖచ్చితంగా రేపు దుగ్గిరాల ఇంటికి వెళ్ళకుండా చేస్తాను కదా అని చెప్పి ఇక హాస్పిటల్కి వెళ్ళడం కోసం ప్లాన్ గీస్తూ ఉంటారు ఇంటికి వచ్చి. ఇక వెంటనే యామినికి నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అన్నది ఎలా తెలుస్తుంది, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది కాబట్టి నేను ఈసారి పక్కా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి, నేను అలా ప్లాన్ చెయ్యాలి అంటే ఇక నేను ఇక యామినికి అబద్ధం చెప్పక తప్పదు అని చెప్పి ఇక మనసులో ఒకటి అనుకుంటూ ఇక ఎర్లీ మార్నింగే కిందకి దిగుతాడు. ఇక దిగిన వెంటనే కూడా యామిని, ఏంటి బావా సూపర్ డూపర్గా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతుంది. ఏమీ లేదు మామూలుగానే ఉన్నాను, ఇక్కడికే బయటకు వెళ్ళి వస్తాను అనగానే, అదేంటి బావా బయటకు వెళ్తున్నావా, మరి మన కార్డ్స్ ఎప్పుడు పంచి పెడదాం, మన కోసం మన రిలేటివ్స్ అందరూ కూడా ఇక మనం వస్తామని చెప్పి ఎదురు చూస్తున్నారు, మన పెళ్ళని ఆల్మోస్ట్ మా చుట్టాలందరికీ తెలిసిపోయింది బావా, మరి నువ్వైతే ఎప్పుడు వస్తావు అనగానే, నేను ఖచ్చితంగా ఈరోజు నేను బయటికి వెళ్ళాలి అని చెప్పి గుమ్మంకి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా బాబు అని చెప్పి అరుస్తూ కింద పడిపోతాడు యామిని తండ్రి అయితే. ఒక్కసారిగా డాడ్ డాడ్ అని చెప్పి ఇక వెళ్ళగానే ఏమో తెలియట్లేదు, ఒక రకంగా గాబరగా ఉంది బేబీ, నాకు ఎప్పుడూ లేదు, స్ట్రోక్ వస్తుందేమో అనిపిస్తుంది అని చెప్పి ఇక కళ్ళు మూసుకొని అలాగే కింద పడిపోతాడు. ఒక్కసారిగా ఇక రాజు అయితే అంకుల్ అంకుల్ అని చెప్పి వెనక్కి పరిగెపెట్టుకుంటూ వస్తాడు. అంబులెన్స్కి కాల్ చేయాలి, డాడీ డాడీ అని చెప్పి ఇక హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక రాజును పట్టుకొని యామిని అలాగే రాజు ఇక యామిని వాళ్ళమ్మ ముగ్గురు కూడా హాస్పిటల్లో ఉంటారు. ఇక యామిని అయితే డాడీ సూపర్ డూపర్గా యాక్టింగ్ చేశారు, ఇక రాజు ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఎంతలోనే ఇక మొత్తానికైతే డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్ రావడం చూసి ఇక డాక్టర్ గారితో మాట్లాడుతూ ఉంటాడు రాజు అయితే. రాజు చెప్పిన మాటలన్నీ కూడా విని ఇక అతనికి ఏమీ పర్వాలేదు, అతనికి ఏమీ స్ట్రోక్ రాలేదు, నార్మల్గానే ఉన్నాడు, మీరేమీ కంగారు పడాల్సిన అవసరమే లేదు, ఇదిగోండి ఈ ట్యాబ్లెట్లు తీసుకొస్తే అతను నార్మల్ పొజిషన్కి వస్తాడు, హాస్పిటల్లో అడ్మిట్ చేయని అవసరం లేదు, అతనికి ఏదో స్ట్రెస్ ఉంది అని చెప్పి ఇక డాక్టర్ అయితే చెప్తాడు. ఆల్రెడీ రాజ్తో ఆ డాక్టర్ మాట్లాడి వెళ్ళిపోతాడు. కానీ యామిని పెట్టిన డాక్టర్ అయితే ఇంకా రాకపోవడంతో ఏంటి మనం చెప్పిన ఆ డాక్టర్ ఇంకా రాలేదు, ఇప్పుడు రాజ్కి ఏం తెలుస్తుందో ఏంటో భయం వేస్తుంది మమ్మీ అనగానే, నువ్వేమి కంగారు పడమాకు, ఏదో ఒకటి చేద్దాంలే బేబీ, మొత్తానికైతే ఆ ఇంటికి వెళ్లకుండా హాస్పిటల్కి అయితే రప్పించాం కదా అనగానే ఇక రాజ్ వెంటనే కూడా వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకుని వచ్చి, యామిని కంగారు ఏం పడాల్సిన లేదు, అంకుల్ అంతా ఆల్ రైట్ అంట, ఇదిగో ఈ ట్యాబ్లెట్లు వాడి ఇక ఇంటికి తీసుకుని వెళ్ళిపోమన్నారు, నేను ఆల్రెడీ ఇక క్యాబ్ని అయితే బుక్ చేశాను, అంకుల్ గారిని ఇక తీసుకొచ్చి వీల్ చైర్లో తీసుకొచ్చి కార్లో కూడా కూర్చోపెట్టాను, రండి అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది యామిని. అదేంటి బాగానే ఉన్నారన్నారా అనగానే, అవును నేను డాక్టర్ గారితో మాట్లాడాను, కావాలంటే విను డాక్టర్ చెప్పండి అనగానే, చూడమ్మా మీ డాడీకి అయితే స్ట్రోకే రాలేదు, తను ఏదో నీరసంగా ఎర్లీ మార్నింగ్ కళ్ళు తిరిగి పడిపోయారు, మీరు తనని జాగ్రత్తగా చూసుకోండి, ఏమీ లేదు అని చెప్పేసరికి అయ్యో బాబోయ్ మనం అనుకున్న ప్లాన్ అంతా కూడా తిప్పికొట్టిందా, ఇప్పుడు ఏం చెయ్యాలి అనగానే ఇక వెనక్కి తిరిగి చూసేసరికి రాజ్ ఇక కనిపించడు. ఇదేంటి రాజ్ లేడు అని చెప్పి ఇక వెనకాలే వెనకాలే ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఇక పరుగు పరుగున వెనక్కి వస్తుంది. ఇక కార్ అయితే కనబడదు. అంటే రాజ్ ఇక కళావతిని చూడటాని కోసం, కళావతికి ప్రపోజ్ చేయడం కోసం ఇక దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోయాడా? అసలు నేను అనవసరంగా ఈ ప్లాన్ వేశాను, ఏదో రకంగా చేసి నేను ఈ ప్లాన్ని సక్సెస్ఫుల్ చేయలేకపోయానే, రాజ్ వెళ్ళిపోయాడు అని చెప్పి, అవును జీపీఎస్ ఉంది కదా అని చెప్పి జీపీఎస్ ఆన్ చేస్తుంది. ఇక దుగ్గిరాల ఇంటికి కారు వెళ్తున్నట్టుగా ఇక చూపించదు. అలాగే అసలు కారు ఇంటి దగ్గరే ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది. అంటే రాజు కారులో వెళ్ళలేదా? మరి ఎక్కడికి వెళ్ళాడు? దుగ్గిరాల ఇంటికే వెళ్ళుంటాడు. ఖచ్చితంగా నేను అక్కడికి వెళ్ళి ఆ ప్రపోజ్ చేసే టయానికి వెళ్ళి ఆపేస్తాను. కరెక్ట్గా కళావతి కాసుకో అని చెప్పి, డాడీ నేను ఇప్పుడే వస్తాను డాడీ, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి ఇంటికి పంపించేస్తుంది. ఇక రాజు అయితే అక్కడి నుంచి క్యాబ్ మాట్లాడుకొని ఒక రిసార్ట్కి, ఇక ఎక్కడైతే రాజ్ ఆల్రెడీ కళావతికి భూత్ బంగళాకి తీసుకెళ్ళి సర్ప్రైజ్ చేశాడో అదే ప్లేస్ని ఇక బుక్ చేస్తుంది అపర్ణ. ఇక అక్కడికైతే రాజు అయితే ఇక కావ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కావ్యని తీసుకొని వచ్చి అపర్ణ, ఇదిగో కావ్య, ముందే చెప్తున్నాను, నా కొడుకు ఏం చెప్పినా నువ్వు అన్నిటికీ తల వంచాల్సిందే. వాడు ఏ గతాన్ని గుర్తు చేయడు, అలా అని నువ్వు ఏ గతాన్ని గుర్తు చేయవు. ఇప్పుడు మీరిద్దరూ కూడా పాత కళావతి రాజ్ కాదు, రాము కళావతి. రాము నీకు ప్రపోజ్ చేస్తున్నాడు అంతే అనగానే, అత్తయ్య మీరు ఏం చెప్పినా నాకు భయంగానే అనిపిస్తుంది అనగానే, ఏంటే ఎందుకంత భయపడుతున్నావు? ఏదైనా పాజిటివ్గా ఆలోచించేదానివి కదా, ఈ మధ్య ఎందుకు ఇలా తయారయ్యావు? రాజ్కి ఎప్పటికీ గతాన్ని గుర్తు చేయొద్దు, వాడు చెప్పిన లవ్ని విను, తర్వాత విషయం తర్వాత చూసుకుంటాం, నువ్వు సైలెంట్గా వెళ్ళి లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక పంపించేస్తారు అపర్ణ అలాగే ఇందిరాదేవి. ఇక రుద్రాణి అయితే ఏంటి ఇంట్లో ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందబ్బా అని చెప్పి ఇక డోర్ దగ్గరే ఉండగానే స్వప్న వస్తుంది. ఏంటత్తా ఏంటి ఇలా వస్తున్నావు అనగానే, అవును పొద్దున్నే కావ్య కనిపించింది, ఇప్పుడు కావ్యది అనగానే లోపలే ఉంది. అదిగో రామ్ వస్తాడు కదా, రామ్ చేత ప్రపోజ్ చేయిద్దామని ఇంట్లో అందరము కూడా ప్లాన్ చేసాం. అనవసరంగా అత్త నువ్వు అనవసరంగా ప్లాన్ అంతా చెడగొడితే మాత్రం ఈసారి నేను అస్సలు ఊరుకోను అనగానే, అవునా సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. యామినికి ఫోన్ చేసి, యామిని రాజు ఇంట్లో ఉండేలాగా చేసావు కదా, బయటపడేలాగా చేయలేదు కదా అనగానే, బయట పడడం ఏంటి, బయటే ఉన్నాడు, ఇంటికే వస్తానన్నాడు అనగానే, ఏంటి ఇంటికి వస్తున్నాడా, నేను చెప్పాను కదా ఇంటికి రానివ్వకుండా చేయమని అనగానే, నేను ఎంతగా ట్రై చేసినా ఎన్ని విధాలుగా చేసినా రాజు అనేవాడు ఇక బయటకు వచ్చేసాడు, అందుకే నేను బయలుదేరాను. రాజ్ సరాసరి ఇంటికి చేరే లోపలే నేను వచ్చి రాజుని వెనక్కి తీసుకొని వస్తాను అనగానే, నువ్వు తొందరగా బయలుదేరిరా అని చెప్పి ఇంట్లోనే కావ్య ఉందని ఇక అపోహపడుతుంది రుద్రాణి.
ఇక ఇటొచ్చేస్తే కావ్య లోపలికి వెళ్తుంది. ఇక రాజు అయితే కళావతి గారు రండి అని చెప్పి లోపలికి తీసుకెళ్తాడు. ఇక కావ్య అయితే రాజ్ ఏ రకంగా మారుతారో, ఆయన మనసులో ఏ రకంగా స్ట్రెస్ వస్తుందో, దేవుడా అంతా మంచి జరగాలి, ఆయనకి ఎలాంటి స్ట్రెస్ రాకూడదు, ఆయన ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంది. ఇక వెళ్ళగానే సేమ్ టు సేమ్ ఇక కావ్య రాజ్ ఆల్రెడీ ఆ ప్లేస్కి వచ్చారు కాబట్టి రాజ్కంతా కూడా ఒక రకంగా కళ్ళకి బ్లాక్ అండ్ వైట్ లాగా కనిపిస్తూ ఉంటుంది. రాజ్ ఏంటి ఈ ప్లేస్కి ఇక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఇంతకుముందు నేను ఇక్కడికి వచ్చానా, ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ ప్లేస్ని చూసినట్టు అనిపిస్తుంది ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ లోపలికైతే తీసుకొస్తాడు. కావ్య ఇక లోపలికి వెళ్ళగానే కావ్య వద్దని చెప్పి ఇక పక్కన పడేసిన ఫ్రాకే వేసుకుంటుంది. ఒక్కసారిగా ఇక బ్లాక్ ఫ్రాక్లో అందంగా రెడీ అయి ఉంటుంది కావ్య. ఇక కావ్యని చూసి రాజు అయితే మైమర్చిపోయి, కళావతి గారు మీరు చాలా బాగున్నారండి, మీరు చాలా అందంగా ఉన్నారు అని చెప్పి దగ్గరకు రాగానే ఇక మనసులో ఉన్న భయాలన్నీ కూడా పక్కన పెట్టి కావ్య ఏంటండి రామ్ గారు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అనగానే, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి, నా గతంలో మీరు ఎవరో నాకు తెలీదు, కానీ నా మనసులో మాత్రం మీరు ఉన్నారు. నేను కళావతిని అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, అది మీరే అని చెప్పి అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక చేతిలో ఉన్న డైమండ్ తీసుకొచ్చి కావ్య చేతికి పెట్టి, కళావతి I love you, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నీ తోడు లేకపోతే నేను జీవించలేను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా అని చెప్పి ఇక రింగ్నైతే తొడిగి ప్రపోజ్ చేస్తాడు రాజైతే. ఒక్కసారిగా కావ్య కళ్ళ వెంట కళ్ళ ముంద ఆనంద బాష్పాలైతే వస్తాయి. వెంటనే ఇక రాజ్ నార్మల్గా ఉండటం చూసి ఒక్కసారిగా ఇక అలా ప్రపోజ్ చేసేసరికి ఏమండి అని చెప్పి గట్టిగా తనలో తనే ఇక మైమరిచిపోయి పట్టుకుంటుంది. రాజ్ అయితే ఒక్కసారిగా ఆనందంగా ఫీల్ అయ్యి ఇక కావ్యనైతే హక్ చేసుకుంటాడు. ఇద్దరు ప్రపోజ్ చేసుకుని ఇక అక్కడే కూర్చుంటారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాని, అమ్మ బాబోయ్ ఇదేంటి యామిని ఇంకా రాలేదు, రాజు వచ్చేసాడా రాజు రాలేదా అని చెప్పి చూస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడ అపర్ణ అలాగే ఇక ఇందిరాదేవి సంతోషంగా, ఖచ్చితంగా ఈసారి మన ప్లాన్ అయితే వర్కౌట్ అవుతుంది అత్తయ్య, మీరేమి కంగారు పడమాకండి, కావ్యకి చెప్పాల్సిందంతా చెప్పాను, కావ్య మనసులో భయమంతా తీసేశాము, ఇక రాజ్ కావ్య ఇద్దరు ఒక్కటవుతారు, పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడమే ఇక తరువాయి, పంతులు గారికి ఫోన్ కూడా చేసేసాను, ఇక మంచి ముహూర్తాలు ఉంటే చెప్పమన్నాను, వీలుంటే సాయంత్రం అయినా సరే పెళ్ళైతే చేయించాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా ఇక అపర్ణ అలా మాట్లాడేసరికి ఇక రుద్రానికి మొత్తం అర్థమైపోతుంది. అంటే రాజుని కావ్యని బయటని కలివించేలాగా చేశారనమాట. వీళ్ళ మాటలు నమ్మి టైం వేస్ట్ చేశాను అని చెప్పి త్వర త్వరగా కారు తీసి, ఒరే రాహుల్ పదరా పద అని చెప్పి అనగానే, మమ్మీ రాజు వాళ్ళు ఏ రిసార్ట్లో ఉన్నారో నాకు తెలిసిపోయింది. ఇందాకే స్వప్న ఇక ఫోన్లో తనతో మాట్లాడుతూ ఉంది, నేను అప్పుడే విన్నాను అనగానే, ఎవరితో మాట్లాడుతూ విన్నావురా అనగానే, అదే ఆ రిసార్ట్ ఓనర్తో మాట్లాడుతూ ఉంది. ఇక పద మనం వెళ్ళి రాజుని ఆ కావ్యని విడదీసే ప్రయత్నం చేద్దాము అని చెప్పి అపర్ణ ఇక రుద్రాని అంటూ ఉంటుంది. ఏ రకంగా విడదీస్తాం మమ్మీ అనగానే, ఒరేయ్ ఈరోజు రాజు ఈ ఇంటికి వచ్చి కావ్యతో ఉంటే యామిని కంటే ఎక్కువ నష్టపోయేది మనమేరా. యామిని కావాలంటే రాజుని మర్చిపోయి ఒంటరిగా జీవించగలిగిద్ది, కానీ మనం డబ్బు లేకుండా జీవించలేం కదరా. ముఖ్యంగా రాజు ఇంటికి వస్తే మొత్తం కూడా మళ్ళా మొట్టమొదటికే వస్తుంది. ఇక నువ్వు నేను చిప్పలు పట్టుకొని తిరగాలి. కాబట్టి రౌడీలతో మాట్లాడాను, రాజుని ఈరోజు ఇక చంపించేస్తే హ్యాపీగా ఆస్తి మన చేతికి చిక్కుతుంది. కావ్య ఏడుస్తూ పుట్టింటికి పోతుంది, యామిని కూడా ఏడుస్తూ ఇక ఒంటరిగానే మిగిలిపోతుంది. ఈ ఇంట్లో అన్నిటికీ శుభం జరగాలి అంటే రాజు అనేవాడు ఉండకూడదు అని చెప్పి ఇక ఒక్కసారిగా మొత్తం మీద రౌడీలను తీసుకొని ఇక రాజుని చంపించడం కోసం రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు కూడా అక్కడికైతే వస్తారు. రాజ్ ఇక ప్రపోజ్ చేసేసరికి కావ్య కూడా మాయమర్చిపోతుంది. కళావతి గారు, మనం పెళ్లి చేసుకుందాము, నేను యామినికి చెప్తాను నా మనసులో మీరే ఉన్నారని అని చెప్పి రాజ్ చెప్తూ ఉంటే కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇద్దరు కూడా కారు ఎక్కుతూ ఉండగా వెనక నుంచి, ఏంటి నువ్వు కావ్యకి పెళ్లి చేసుకోబోతున్నావా, చెప్తా నీ సంగతి అని చెప్పి, ఒరే రాహుల్ కర్ర పెట్టి కొట్టరా నువ్వు ఆ రాజుని అనగానే, మమ్మీ నేను ఇద్దరు దొంగల్ని పెట్టాను, వాళ్ళు కొడతారు మమ్మీ అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా కొండచాటు నుంచి ఇక చూస్తూ ఉంటారు దొంగచాటుగా. ఇక అప్పుడే రాజు మీద తల మీద ఒక అతను వచ్చి కర్రతో గట్టిగా కొడతాడు. దెబ్బకి కింద పడిపోతాడు. ఒక్కసారిగా కావ్య వచ్చి, రే ఎవర్రా మీరు అని చెప్పి పరుగు పరుగున వచ్చేసరికి పారిపోతారు. ఏమండి ఏమండి అని చెప్పి కావ్య గట్టి గట్టిగా అరుచుకుంటూ రాజుని గట్టిగా పట్టుకుంటుంది. రాజు అయితే ఇక అలాగే స్పృహ కోల్పోయి ఇక కింద పడిపోతాడు. ఏమండి ఏమండి అని చెప్పి ఏడుస్తూ కావ్య అయితే రాజుని తీసుకొని ఇక హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది. ఇక కారులో మెల్లమెల్లగా మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తూ ఇక రాజు కళ్ళు మూసేస్తూ ఉంటాడు. ఏమండి ఏమండి అని చెప్పి అంటూ ఇక ఒక్కసారిగా ఇక ఒక హాస్పిటల్ ఎమర్జెన్సీ హాస్పిటల్లోకి తీసుకుని వెళ్తుంది. కళ్ళు తెరవకుండా రాజు అలాగే కళ్ళు మూసేసి ఉంటాడు. భయంతో కావ్య దేవుడికి దండం పెడుతూ ఆయనకి ఏమీ జరగకూడదు, ఆయన మామూలుగా మాట్లాడాలి తండ్రి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటే ఇక అప్పుడే డాక్టర్ గారు వచ్చి ట్రీట్మెంట్ చేసేసరికి రాజ్కి తలకి దెబ్బ తగలడం వల్ల ఇక రాజ్కి అయితే గతం మొత్తం కూడా గుర్తుకు వస్తుంది. కావ్య రాజ్ అదే ప్లేస్లో ప్రపోజ్ చేసుకోవడం, కావ్య రాజ్ యాక్సిడెంట్ అవ్వడం, ఇక రాజ్ అయితే యాక్సిడెంట్లో గతం మర్చిపోవడం, ఒక్కసారిగా కళావతి అని చెప్పి పైకి లేగడం జరుగుతుంది. ఇక వెంటనే డాక్టర్ వచ్చి ఇక రాజ్కి అన్నీ అడిగేసరికి తన పేరు రామని, దుగ్గిరాల అని, కళావతి తన భార్యని, తన కుటుంబం అంతా కూడా ఇక దుగ్గిరాల వంశానికి చెందిన వాళ్ళని అన్ని నిజాలు చెప్తాడు. ఇక కావ్య ఆనందంతో రాజ్కి గతం గుర్తుకు వచ్చిందని ఒక్కసారిగా రాజ్ దగ్గరికి వచ్చి గట్టిగా హక్ చేసుకుని బోరున ఏడుస్తుంది. కళావతి, ఇక నువ్వు ఏడవలసిన పని లేదు, నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది, పద కళావతి అని చెప్పి రాజ్ అయితే ఇక పట్టుకొని కావ్య రాజ్ అయితే ఇంటికి బయలుదేరుతారు. ఇక ఒకవైపు యామిని అయితే సరాసరి ఇక దుగ్గిరాల ఇంటికైతే వస్తుంది. కరెక్ట్గా రాజ్ కావ్య 10 నిమిషాల క్రితం ఇక కరెక్ట్గా బయలుదేరుతారు. ఇటు యామిని అటు రాజ్ కావ్య ఒకేసారి దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. రాజ్ తలకి కట్టును చూసి ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం, బాబు బాబు ఏమైంది, కావ్య ఏమైంది, నాన్న రాజ్ ఏమైంది అని చెప్పి ఇక అపర్ణ అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే యామిని వచ్చి, ఏంటి బావా ఏంటి, మా నాన్నకి ఒంట్లో బాగోపోయినా నువ్వు మాత్రం ఇక్కడికి వచ్చావు, నీకేమైంది బావా? ఇగో ఈ కళావతి ఏదో చేసి ఉండొచ్చు, నువ్వు ఖచ్చితంగా నువ్వు నా బావవే, పద బావా అని చెప్పి ఇక చేతులు పట్టుకోగానే ఇక వెంటనే ఈడ్చి కొడతాడు రాజైతే. ఏం మాట్లాడుతున్నావు, నేను నీ బావేంటి? చూడు యామిని, నువ్వు కాలేజ్ డేస్ అప్పుడు నన్ను చాలా బాధ పెట్టావు, నువ్వంటేనే నాకు అసహ్యం, నువ్వు నన్ను పెళ్లి చేసుకుందామని చాలా పెద్ద నాటకమే ఆడావు, ఆ నాటకాలన్నీ నాకు తెలిసిపోయాయని చెప్పి రాజు అయితే అంటాడు. ఒక్కసారిగా యామిని అయితే షాక్ అయిపోతుంది. మమ్మీ డాడీ అని చెప్పి రాజ్ అయితే సంబరపడిపోతూ ఉంటాడు. నాన్న రాజ్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు గతం గుర్తుకు వచ్చింది, కావ్య చేసిన పుణ్యమే నిన్ను ఇలా బ్రతికించి ఇక గతాన్ని గుర్తు చేసేలాగా చేసింది అని చెప్పి దుగ్గిరాల కుటుంబం సంతోషపడుతూ ఉంటే యామిని అయితే ఇక రాజుని చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే, చూడు యామిని, నువ్వు నన్ను ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుందాం అనుకున్నావు, కానీ నీలో ఉన్న సైకోతత్వాన్ని చూసి నేను నిన్ను ఎప్పుడో దూరంగా పెట్టాను, కానీ నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టలేదు. నా భార్య కళావతి, నా భార్య కళావతి తప్ప నాకు ఎవ్వరు కూడా నా జీవితంలో అవసరం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి రాజు అంటాడు. ఇక ఎంబటే కూడా అపర్ణ, బాబు రాజ్, ఇక కళావతి మెడ బోసిపోయింది, ఆ నల్ల పూసలు తీసుకొచ్చి కళావతి మెడలో వెయ్యి అనగానే, లేదు, ఒకప్పుడు ముసుగులో వచ్చిన కావ్య మెడలో తాలిబొట్టు కట్టినప్పుడు నా మనసు లోపల కళావతి అంటే ఇష్టం లేదు, కానీ ఇప్పుడు కొండంత ప్రేమతో ఉన్నాను. నేను అలాగే కావ్య ఇద్దరము కూడా మనస్ఫూర్తిగా ఒకరి మనసు ఒకరు తెలుసుకొని ఉన్నాము కాబట్టి పెళ్ళి మళ్ళా చేసుకుందాం అనుకుంటున్నాను మమ్మీ అని చెప్పి రాజ్ చెప్తాడు.
ఇక దుగ్గిరాల ఇంట్లో అయితే అందరూ కూడా కావ్యకి రాజ్కి పెళ్లి చేయాలని నిశ్చయిస్తారు. ఇక యామిని అయితే ఏమి మాట్లాడుకోలేక నోరు విప్పి ఏం మాట్లాడితే ఏమవుతుందా అని చెప్పి ఇక వెనక్కి తిరిగి నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే ఇక రాజ్ చచ్చిపోయి ఉంటాడురా, ఖచ్చితంగా ఖచ్చితంగా రాజ్ చచ్చిపోతాడు. ఎందుకంటే తలకి ఆల్రెడీ గాయం తగిలింది, వాడికి స్పృహ వస్తే కోమాలోకి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి కొడితే కోమా లేదంటే చావు, ఈ రెండిట్లో ఏదో జరిగే ఉంటుందిరా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా యామిని రుద్రాణి ఇద్దరు ఎదురు పడతారు. అంటే రాజ్కి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో ఇక అందరూ కూడా ఒక పక్కన పెట్టేస్తే ఇక నువ్వే మొత్తానికి రాజ్కి గతం గుర్తుకొచ్చేలాగా చేస్తారా అని చెప్పి ఇక యామిని అయితే ఇక రుద్రాణి దగ్గరకు వస్తుంది. చూడు యామిని, మేమేమి గతం గుర్తు చేసే ప్రయత్నం ఏమీ చేయలేదు. రాజ్కి తలకి గాయం ఎలా తగిలిందో మాకు తెలియదు. ఎవరో దొంగలు వచ్చి రాజుని కొట్టారు, మేము కళ్ళారా చూసాము అని చెప్పి అంటూ ఉంటే ఇక యామినికి మొత్తం అర్థమైపోతుంది. ఈ రుద్రాణి గారు ఇక ఖచ్చితంగా రాజుని చంపాలని చూసినట్టున్నారు, అందుకే రాజుకి తలకి గాయమైంది, తద్వారా గతం గుర్తుకు వచ్చింది. ఈ రకంగా జరగడానికి ఈవిడే కారణమని ఇక రుద్రాణి చంప చెళ్ళుమనిపించి, ఛీ అసలు నీతో స్నేహం చేసి నా రాజుని నేను దూరం చేసుకున్నాను, కానీ అనుకున్నంత సులభం కాదు రాజ్కి కావ్యకి ఇద్దరికి పెళ్లి చేయడం. ఒక్క నిమిషం ముందైనా రాజుని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి యామిని అయితే వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం రాజ్కి కావ్యకి మళ్ళా పెళ్లి చేయడం కోసం పంతులు గారిని పిలిచి ముహూర్తాలు అయితే పెట్టేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో మళ్ళా రాజ్ కావ్య మెడలో తాళిని కడతాడు. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends.